ఈ రోజు మా చిట్టి కన్నయ్య 21వ రోజు స్నానం ఇంకా నామకరణం చేసుకుంటున్నాము. ఇండియాలో ఉన్నట్టయితే ఉన్న దాంట్లోనే కొద్ది గొప్ప గొప్పగా చేసుకొని ఉండేవాళ్ళం, కానీ ఇక్కడ ఎందుకో చేసుకోవాలని అనిపించలేదు. దానికి తోడు నేను ఇంకా రికవర్ కాలేదన్నమాట ఆ రోజు కల్లా. న్యూ బేబీతో నేను నా హస్బెండ్ డీల్ చేస్తూ ఉన్నాము. ఇద్దరికి హెల్ప్ కూడా ఎవరు లేరు. సో ఇద్దరం ఎగ్జాస్ట్ అయిపోయి ఉన్నాము. పెద్దగా సెలబ్రేట్ చేసుకోవాలన్న ఉద్దేశం కూడా లేదు. నేమ్ ఇంకా ఎవరికి అనౌన్స్ చేయలేదు కాబట్టి జస్ట్ ఇలా ఊరికనే ఒక ఉయ్యాల్లో వేసి జస్ట్ 4 ఫోటోలు మా గుర్తు కోసం తీసుకొని అండ్ నేమ్ అనౌన్స్ చేద్దామని అనుకున్నాము. ఇంతకీ నేమ్ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? చివరి వరకు చూడండి, లాస్ట్లో పెట్టేస్తాను నేమ్ వచ్చేసి. ఇండియాలో లాగా ట్రెడిషనల్ ఉయ్యాలు కూడా ఎక్కడ దొరకవు. బయట ఎక్కడ చూసినా కానీ జస్ట్ డెకరేషన్ పర్పస్కి మాత్రమే చూపిస్తున్నారు, కానీ వాడటానికి పనికిరావు అవి. బేబీని పెడితే పడిపోతాడేమో అని భయము, సో అవి తీసుకోలేదు. ఈ ఉయ్యాల్లోనే వేసేస్తున్నాము. బేబీని ఫేస్ ఇప్పుడల్లా రివీల్ చేసే ఉద్దేశం లేదు కాబట్టి ఫేస్ చూపించట్లేదు, జస్ట్ ఇలాగే చూపిస్తున్నాను. అన్నట్టు బేబీ నేమ్ వచ్చేసి యువాన్ష్. నేమ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి అండ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.